ఈ వివాహ బంధాలు కానివ్వండి, కుటుంబ వ్యవస్థలకు సంబంధించి మనం డిస్కస్ చేసుకునే నేపథ్యంలో ఈ మధ్య కాలంలో జరుగుతున్న కీలకమైన డిస్కషను, అందులో భాగంగా మనం మాట్లాడుకునే మాటలు ఏంటంటే, భర్తలు భార్యల చేతిలో చనిపోతున్నారు. అదే కొన్ని సంవత్సరాల క్రితము భార్యల్ని భర్తలు చంపేశారు, అతి కిరాతకంగా చంపేశారు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన డొమెస్టిక్ వైలెన్స్ సంబంధించిన కేసులు కానివ్వండి, లేకపోతే వాళ్ళు పెడుతున్న చిత్రహింసలకు సంబంధించిన డిస్కషన్స్ అనేది రెగ్యులర్ చేసేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో మాత్రం ఏవైతే ఈ పరిణామక్రమంలో జరిగే హత్యలు కానివ్వండి, హత్యలు జరిగే సిచ్యువేషన్స్ వీటన్ని మీద డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఇలాంటి మర్డర్ కేసులు ఈ మధ్యకాలంలో ఎక్కువ జరుగుతున్నాయని చెప్పి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న నేపథ్యంలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పింది ఎవరో కాదు, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోనే ఈ ఇంట్రెస్టింగ్ పాయింట్ బయట తీసుకొచ్చినది. ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో ఒక 5 స్టేట్స్లో జరిగిన మొత్తం భర్తల మరణాలు, అంటే భర్తల్ని చంపేసిన భార్యలు ఉంటారు కదా, ఆ కేసెస్ 785. అంటే అందరూ అనుకుంటుంది ఒకటి రెండు ఎక్కడో జరుగుతున్నాయి, దానికే పెద్దగా గగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు, లేకపోతే అక్కడ పరిస్థితులు, పరిణామాలు, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వీటన్నిటి గురించి డిస్కస్ చేసుకునే నేపథ్యంలో ఈ 5 రాష్ట్రాల్లోనే గత 5 సంవత్సరాలు 785 మంది చనిపోయారు అని అంటే ఆ ఇష్యూ అన్నది ఇప్పుడు ప్రజల ముందుకు వచ్చింది. కానీ బట్ అదైతే ఎప్పటి నుంచో ఫేస్ చేస్తున్నట్టుగా మనం చూడాలి. ఇక 5 రాష్ట్రాలు ఏంటని ఒకసారి మనం చూస్తే ఇందులో హైయెస్ట్ అంటే 2020 నుంచి 2024 వరకు 4-5 సంవత్సరాలకు సంబంధించి ఈ 5 రాష్ట్రాల గురించి ఆలోచించినప్పుడు ఉత్తరప్రదేశ్ దీంట్లో నెంబర్ 1 ప్లేస్లో ఉంటే, బీహార్ సెకండ్ ప్లేస్లో, రాజస్థాన్ థర్డ్ ప్లేస్లో, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఆ 4-5 స్థానాల్లో ఉన్నట్టుగా మనం చూడాలి. సో ఏంటి అసలు ఈ పరిణామం ఏంటి, ఇంతమంది భర్తలు భార్యల చేతిలో చనిపోవడానికి మనం అన్ని కారణాలని కూడా ఒకే యాంగిల్లో చూడాల్సిన అవసరం లేదు. అంటే భార్యలు చెడ్డవాళ్ళు, అందుకనే భర్తల్ని చంపేశారు, భార్యలకి సంబంధించి వాళ్ళకి ఏదో ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి, దాని కారణంగానే భర్తల్ని చంపేశారని కూడా మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే చాలా సందర్భాల్లో భర్తలు భార్యల మీద పెడుతున్న ఈ గృహహింస ఏదైతే ఉందో దాన్ని తట్టుకోలేక దాని నుంచి బయటపడడానికి ఇంకొక మార్గం కనిపించక చంపిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎట్ the same time మనం మొదట అనుకున్న ఆ ఈక్వేషన్ వర్కౌట్ అయ్యి లేదా ఆ రీజన్తో చంపేసిన వాళ్ళు ఉండొచ్చు. అవి కాకుండా ఆస్తులకు సంబంధించిన ఇష్యూస్ కానివ్వండి, పిల్లలకు సంబంధించిన ఇష్యూస్, లేదా ఆ ప్రభావం అంటే ఆ పరిస్థితుల ప్రభావం వల్ల చంపేసిన వాళ్ళు, ఇవన్నీ రీజన్స్ ఏమైనా ఉండొచ్చు. కానీ అందరూ అనుకుంటున్నట్టుగా, అందరూ మాట్లాడుకుంటున్నట్టుగా గత కొంతకాలంలోనే ఈ ఇష్యూస్ జరుగుతున్నాయి, గతంలో ఎప్పుడూ భర్తల్ని భార్యలు ఎవరు చంపలేదు అన్న విషయం అయితే కాదు. 785 అన్నది చాలా పెద్ద నెంబర్. ఎందుకు పెద్ద నెంబర్ అంటున్నాను అంటే, యూజువల్గా ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నప్పుడు 5 సంవత్సరాల్లో 5 రాష్ట్రాల్లోనే ఈ స్థాయిలో జరిగింది అంటే మిగిలినవి మేబీ ఆ మిగిలిన 24 రాష్ట్రాల్లోనూ చూసుకున్నప్పుడు కనీసం ఇంకొక 500-600 మెంబర్స్ ఉంటారు అన్నది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఆ విధంగా చూస్తే 1400 నుంచి 1500 మంది ఒక 5 ఏళ్ల పాటు ఇలా మృత్యువాత పడ్డము. ఈ మృత్యువాత పడే క్రమంలో అసలు ఏంటి కారణాలు అని అది డీపర్ డిస్కషన్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అందులో ఈ మధ్యకాలంలో మారుతున్న ఈ కుటుంబ వ్యవస్థ కానివ్వండి, తగ్గిపోతున్న కుటుంబ విలువలు కానివ్వండి, లేదా పెరుగుతున్న ఈ అక్రమ సంబంధాలు, అతి చేసే ఒక స్వభావం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీటి కారణాలుగా మనం చూడాలి. ఒకప్పుడు చూసినప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, దాంట్లో ఒకరి మీద ఒకరికి సంబంధించిన ప్రేమానురాగాలతో పాటు వాటిని కాచుకుని చూసే ఒక కుటుంబ పెద్ద అనే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తున్నారు అవన్నీ లేవు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు హస్బెండ్ వైఫ్ సపరేట్గా ఉంటున్నారు, అత్తమామలు ఒక ప్లేస్లో ఉంటున్నారు. సరే ఉద్యోగ రీత్యా కావచ్చు, లేకపోతే వాళ్ళకి మధ్యలో ఉన్న ఒక ప్రైవసీ అనే పేరుతో కానివ్వండి, లేకపోతే ఆఫీసెస్కి సంబంధించి దగ్గర ఉండాలనే ఉద్దేశంతో, ఇలాంటి వివిధ కారణాలు చెప్పుకొని వీళ్ళు సపరేట్గా ఉండడం అనేది స్టార్ట్ అయిన తర్వాత ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి కోపం వచ్చినా, అలక వచ్చినా వాళ్ళిద్దరే వాటిని క్లియర్ చేసుకోవాలి. ఇంకో కుటుంబం అన్నది ఇన్వాల్వ్ అవ్వాలి అంటే మరి ఆ ఇష్యూ అంత పెద్దది అయిపోతుంది కాబట్టి. బట్ ఇలాంటివి చేసే క్రమంలో ఆ క్షణికావేశం కానివ్వండి, లేదా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న థర్డ్ పర్సన్స్ వాళ్ళు వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న నేపథ్యంలో ఇవన్నీ కారణాలుగా చూసుకొని ఒక మనిషి ఇంకో మనిషిని చంపేంత స్థాయిలో ఈ పరిణామాలన్న వెళ్తున్నదైతే మనకు అర్థమవుతుంది. సో దీనికి తోడు ఈ మధ్యకాలంలో మనం చూసాము ఓటీటీ కానివ్వండి, లేకపోతే పెరిగిపోతున్న సోషల్ మీడియాకి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, ఆ ప్రభావం వల్ల జరుగుతున్న మానసిక మార్పులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మనిషి ఇంకో మనిషిని చంపాలి అంటే గతంలో అందరూ ఏంటంటే గొంతు నుండి చంపేవాళ్ళు, లేదా ఊపిరి ఆడకుండా చేసి చంపేవాళ్ళు, లేదా విషం పెట్టి చంపేవాళ్ళు, ఇట్లాంటి ఒక 4-5 ఆప్షన్స్ మాత్రమే. కానీ ఇప్పుడు ఈ సినిమాలు లేకపోతే ఈ సోషల్ మీడియా లేకపోతే ఈ టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల ఆ ఇన్ఫర్మేషన్ అది ఈజీగా అందుబాటులోకి వచ్చేటప్పటికి అసలు ఆధారాలు లేకుండా ఎలా చంపొచ్చు, చంపిన తర్వాత దొరకకుండా అంటే ఏం చేయాలి, ఇలాంటివి కూడా సెర్చ్ చేసి, ఎందుకంటే 1-2 కేసెస్ అలానే జరిగాయి. చంపేసిన తర్వాత అందరూ నమ్మారు కానీ బట్ వాళ్ళ చాట్ హిస్టరీ కానివ్వండి, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఇంటర్నెట్ బ్రౌజింగ్ హిస్టరీ కానీ చెక్ చేస్తే అందులో ఒక మనిషిని ఇంకో మనిషిని ఎలా చంపాలి, చంపిన తర్వాత దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలాంటి సెర్చ్ చేసి కూడా ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే టెక్నాలజీ పెరుగుతుందని మనం సంతోషపడాలా, ఆ టెక్నాలజీని పెంచే క్రమంలో ఇలాంటి విపరీత ధోరణులకు మనము అలవాటు పడుతున్నామని బాధపడాలో కానీ భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు చంపుకోవడం అనేది చాలా కామన్ ఫినామినా అయిపోయింది. అయితే ఎప్పుడు అబలగానో లేకపోతే బలహీనరాలుగానో భావించిన ఆ మహిళలు ఏంటంటే సరే ఈ యాంగిల్లో వాళ్ళు బలపడుతున్నారో మనం చెప్పొద్దు కానీ but however it is, but ఫైనల్గా అయితే మాత్రము భార్యల చేతిలో చనిపోతున్న భర్తల సంఖ్య కూడా అదే స్థాయిలో పెరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక భర్తల చేతిలో చనిపోతున్న భార్యలు ఎంత, నా స్టాట్స్ అన్నీ మనం ఇప్పుడు విశ్లేషించాల్సిన అవసరం లేకపోయినా బట్ ఆ జరుగుతున్న పరిణామం 5 సంవత్సరాల్లో 5 రాష్ట్రాల్లోనే అంతమంది చనిపోతున్నారు అంటే ఆ విపరీత ధోరణి ఏదైతే పెరుగుతుందో దాన్ని ఫుల్ స్టాప్ చేయాల్సిన అవసరము. అందులో ముఖ్యంగా ఈ కుటుంబ వ్యవస్థని పటిష్టపరచడంతో పాటు వాళ్ళకి ఇవ్వాల్సిన కౌన్సిలింగ్ కానివ్వండి, లేకపోతే చావు, చంపడము, చావడము, ఆత్మహత్యలు ఇలాంటివన్నవి ఖచ్చితంగా సొల్యూషన్స్ కాదు అనే విషయాన్ని చెప్పకపోతే మాత్రం గోయింగ్ ఫార్వర్డ్ ఫ్యూచర్లో ఏముంటుంది అంటే ఏదో సినిమాల్లో లాగానో లేకపోతే ఈ వెబ్ సిరీసెస్ లాగానో ఒక మనిషిని ఇంకో మనిషిని చంపేసుకొని క్యాజువల్గా వెళ్ళిపోతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఆలోచన విధానంలో మార్పులు రావాలి. ఈ కుటుంబ వ్యవస్థలు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన మానసిక ఏవైతే సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయో వాటిలో వీళ్ళందరికీ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నది అయితే మనకి ఈ ఒక్క రిపోర్ట్ అయితే చెప్తున్నాను అనుకోవచ్చు. Thank you.